ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి నవంబర్ పదవ తేదీన వీరికి ఇలాంటి అదృష్టం రాబోతుంది. అలాగే ఎంతో సంతోషంగా ఉంటారు. ప్రేమ అనే విషయంలో వీరికి ఎంతో అద్భుతంగా ఆశ్చర్యంగా ఉంటారు. అవేమిటో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారికి శుక్రగ్రహం అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు అంటే ప్రేమ, సంబంధాలు, అందం, కలలు, ఆనందానికి కారకుడు. ఎవరి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటాడో వారికి అన్ని రకాల సుఖాలు ప్రసాదిస్తాడు. శుక్రుడు ఒకే రాశిలో దాదాపు నెల రోజుల పాటు సంచరిస్తాడు. ఆ తర్వాత మరో రాశికి వెళ్తాడు. శుక్రుడి గ్రహం వీరికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ప్రేమ సంబంధాల్లో ఆనందంగా ఉంటారు. ఇక వీరి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశివారు ఆత్మవిశ్వాసం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఉదారత మరియు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ప్రేమలో ఉన్నప్పుడు వారు తమ భాగస్వామి నుండి అధిక శ్రద్ధ, ప్రశంసలు మరియు ధృవీకరణను కోరుకుంటారు. సింహరాశి వారు తమ భాగస్వాములకు చాలా నమ్మకం మరియు సంరక్షణగా ఉంటారు. అయితే కొన్నిసార్లు వారి ఆధిపత్య స్వభావం మరియు నాటకీయ సవాళ్లు సృష్టించవచ్చు. తమ ప్రియమైన వారిని చాలా నమ్మకంగా మరియు రక్షిస్తూ ఉంటారు. అలాగే వారంటే చాలా ప్రేమ ఉంటుంది. విశాల హృదయం కలిగి ఉంటారు మరియు విలాసవంతమైన జీవితాన్ని ఇష్టపడతారు. స్నేహితులకు చాలా నమ్మకంగా ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినట్లయితే అది సొంతగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఈ రాశివారు ప్రేమలో ఉన్నప్పుడు చాలా ఉత్సాహంగా ఉంటారు మరియు తమ భావాలను వ్యక్తపరచడానికి వెనుకాడరు. వారు తమ భాగస్వామికి అపారమైన ప్రేమ మరియు ఆప్యాయతను చూపుతారు. తమ భాగస్వామి పట్ల చాలా రక్షణగా ఉంటారు. అలాగే సంబంధాలలో చాలా నమ్మకంగా ఉంటారు. ఈ రాశివారి ప్రేమ జీవితం ఉత్సాహంగా, ఉల్లాసంగా కూడుకొని ఉంటుంది కాబట్టి వీరు తమ ప్రేమను ధైర్యంగా, ఉద్వేగభరితంగా వ్యక్తపరుస్తారు మరియు తరచుగా ప్రేమను ముందుగా ప్రకటిస్తారు. వారి భాగస్వామి అంకితభావం, ఉదారత మరియు ఆప్యాయత చూపిస్తారు. అయితే ఈ రాశి వారి సంబంధాలలో స్వాధీనత వంటివి ఉంటాయి. వీరికి ఓర్పు, స్పష్టమైన కమ్యూనికేషన్ చాలా అవసరం. సింహరాశి వారి ప్రేమలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఎలా ఉండాలి? నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారి కూడా అలాగే ఉంటుంది. అలాగే రాజకీయ నాయకువాదులు ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి వంశ ప్రతిష్ట, కుల గౌరవం ప్రాముఖ్యతను ఇస్తారు. అలాగే ఇతర కుల మత వర్గాలలో ద్వేషించడం అలాంటివి అలవాటు ఉండవు. ధర్మాలకు మంచి చెడు అనేది తెలుసుకొని మంచి మాత్రమే చేయగలుగుతారు. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞానవాసము, ఉద్యోగాల పట్ల వారి విధుల పట్ల వీరికి ఉన్నత స్థాయికి వెళ్ళాలని అనుకుంటారు. అలాగే కొనుగోలు చేసే ఆస్తులను చిక్కులు లేకుండా చూసుకోండి. అలాగే ఈ రాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము అందరికంటే గొప్పగా జీవించాలని అనుకుంటారు. అలాగే గొప్పగా కూడా ఉండాలని అనుకుంటారు. ఈ రాశి వారికి ప్రేమ ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే ప్రతిరోజు శివాలయానికి అభిషేకం, అర్చనలు చేయండి. దానివలన మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు.
మీకున్న ఇబ్బందులన్నీ తొలగి.
ఈ రాశివారు ఎవరినైతే ప్రేమించినట్లయితే వారు వీరికి చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఎందుకంటే సింహరాశి ప్రేమ అంత గొప్పదిగా అనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ప్రేమలో ఉన్న వారికి ముఖ్యంగా ఎంతో అదృష్టం చూపబోతుంది. ఎందుకంటే కొత్తగా ప్రేమించుకునేవారు లేదా వన్ సైడ్ లవ్ వారు ఈరోజు మీరు ప్రపోజ్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. ప్రేమలో ఉన్నవారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీకు మీరు ప్రేమించిన తమ భాగస్వామి వారితో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనే విషయాలు పూర్తిగా అక్కడ తెలుసుకోవచ్చు. ప్రేమలో ఉన్నప్పుడు సవాళ్లను మాత్రం దూరంగా ఉండండి. ఎందుకంటే వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందాం.
ఉద్యోగ మార్పులకు.
వీరు ఈ రోజు నుండి మీరు ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా ఫలిస్తుంది. అలాగే ఉద్యోగం చేసేవారి నిరుద్యోగులు ఎలా ఉండాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వ్యాపారం చేసేవారు ఎలాంటి పెట్టుబడులు లేకుండా ఈరోజు పెట్టవచ్చు. ఎందుకంటే పెట్టుబడులు పెట్టినట్లయితే వీరికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే శ్రద్ధ ఎక్కువగా పెరగడం వలన విద్య కోసం ప్రయత్నించేవారు ఇప్పుడు ఫలితం ఇస్తుంది.
వ్యాపారం చేసేవారు
కొత్త పెట్టుబడులు పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు కలగవు. కానీ కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మీరు ఈశ్వరునికి దర్శనం చేసుకోండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీరు సంతోషంగా వ్యాపారం చేసుకోవచ్చు. ఎలాంటి ఒడిదుడుగులు ఉండవు. సూర్యుడు వీరి జీవితంలో ఎలా ఉంటాడంటే సూర్యుడు ఎలా ప్రకాశవంతంగా అందరికీ దారి చూపిస్తాడో వీరు కూడా అలాగే ఉంటారు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వీరికి శ్రద్ధ ఎక్కువగా పెరగడం వలన ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఇక ఏ రంగంలో ఉన్నవారైనా ఎలాంటి వ్యాపారమైనా సాఫీగా పని చేసుకోవచ్చు. ఎలాంటి విషయాలలో భయపడడం అవసరం లేదు. అలాగే మీ భాగస్వామితో ప్రయాణాలు కలిసి చేస్తారు. అదేవిధంగా శుభకార్యాల పట్ల ఖర్చులు పెరగవచ్చు. బంధుమిత్రుల రాకపోకతో సంతృప్తిగా ఉంటారు. సహనంతో ఉండండి. అలాగే సహనంతో నిర్ణయాలు తీసుకోవాలి. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ప్రేమానురాగాలు చాలా ఎక్కువగా పెరుగుతాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త ఉద్యోగంలో చేరుతారు. ఆదాయం పెరుగుతుంది. పెద్దల సహకారం లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరమైన ఆలోచనలను పక్కకు పెట్టి పనులను పూర్తి చేయడంపై శ్రద్ధ చూపండి. అలాగే మీ ప్రేమ బంధం నిలవాలంటే ప్రయాణాలు అనుకూలిస్తాయి. చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు, కానీ ఎలాంటి సమస్య ఉండకుండా మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఏదైనా సమస్య వచ్చినట్లయితే రామరక్ష స్తోత్రం పఠించండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. భాగస్వాములతో సంబంధాలు ఎక్కువగా పెరుగుతాయి. అనుభవజ్ఞుల సలహాలు, సూచనలు.